తాండూరులో గుర్తు తెలియని దొంగలు బరితెగించారు. పట్నంలో ఓ ఇంట్లో జరిగిన చోరీ కవరేజ్కి వెళ్లిన విలేకరి ఇంటికే కన్నం వేసి బంగారు నగదు దోచుకెళ్లారు. ఈ సంఘటన శనివారం చోటు చేసుకుంది. మున్సిపల్ పరిధిలోని పాత తాండూరుకు చెందిన బస్వరాజ్ గౌడ్ ప్రజాతంత్ర విలేకరులో పనిచేస్తున్నారు. ఆయన భార్య అంగన్వాడీ టీచర్గా శనివారం ఎవరి విధులకు వారు వెళ్లడంతో అదే సమయంలో పట్టణంలో సాయిపూర్ ప్రాంతంలో ఓ ఇంట్లో దొంగతనం జరిగిందని బస్వరాజ్ కవరేజ్ కోసం వెళ్ళగా అక్కడి నుంచి మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి చూసేవారికి ఇంట్లో వస్తువులు చిందరవందరగా పడి ఉన్నాయని, లోపలికి వెళ్ళి పరిశీలించగా తమ బంధువులకు చెందిన సుమారు 7 తులాల బంగారం, మరో 10 తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లినట్టు తెలిపారు. దీంతోపాటు బంధువుల ఇంట్లో దాచుకున్న 2 లక్షలు, వారికి చెందిన చిట్టి డబ్బులు మరో 3 లక్షలు, మొత్తం 5 లక్షల వరకు దొంగలు దోచుకెళ్లినట్టు గుర్తించారు. వెంటనే విషయాన్ని పోలీసులకు తెలపడంతో విషయం తెలుసుకున్న Tandur DSP Balakrishna Reddy, CI Santosh Kumar, SI Ramesh సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు. క్లూస్ టీం రప్పించి ఆధారాలను సేకరించారు. పట్టణంలో ఉదయం మధ్యాహ్నం మరో చోరీ జరగడంతో పట్టణంలో వరుస చోరీలు చర్చనీయాంశంగా మారాయి.